కాళేశ్వరం సరస్వతి పుష్కరాల్లో కనీస వసతులు ఏర్పాటు చేయలేదని భక్తులు ఆగ్రహం నుంచి అండి ఇవాళ కొంచెం మంది తక్కువ ఉంటారు మాకు చాతగానే ఉండము అందరూ వస్తే కొంచెం మంచిగా ఉంటుందని వచ్చినందుకు ఏ సౌకర్యాలు లేవండి ఇన్ని కోట్లు అన్ని కోట్లు పెట్టి మేము అన్ని చేసినాము ఇది చేసినాము అది చేసినాము సరే పుణ్యాత్మక సాంక్షన్ చేసిండు మంచిగా చేసిన అంటే అది బాగుంటది ఒక్కటి కూడా లేదండి ఒకసారి ఇవన్నీ చూడండి నడవడానికి కూడా నడవడానికి కూడా అన్ని కంపలు రాళ్ళు రప్పలు ఎట్లా పోతాం అండి చెప్పండి నువ్వు అన్ని చేసినావు అన్ని చేయాలా వద్దా ఏది లేదండి మాకైతే ఏ సౌకర్యం లేదు ముప్పై ఐదు కోట్ల తోటి చేసినావని ప్రచారం చేసిండు నిన్న వాళ్ళొచ్చి వీళ్ళొచ్చి అంటే మంత్రులు వచ్చినప్పుడే అయితేనే మంచిగుంటాయి కానీ మాలాంటి ప్రజలు మేము మీరు అన్ని చేయిస్తాను అని అందరు కదా మరి ఏవండి పైసలు తీసుకునే వరకైనా మేము ఇన్ని కష్టాలు పడాలనా మరి ఎందుకు ఇన్ని ప్రచారాలు చేస్తాను చెయ్యకండి ఈ జనాలు ఇక చూడండి ఎంత అవస్థలు పడతానో మేమందరము మా కోసం పోసుకోవడానికి మీరు ఇన్ని ప్రచారాలు చేసేది మా డబ్బులు తీసుకొని మీరు బాగుపడదాను